హాస్పిటల్
బీపీ ఎంత వస్తుంది అనుకున్నావు? నూట డెబ్బై, నూట ఎనభై.
ఇప్పుడు ఇది మేజర్ కాజ్ టెన్షన్ ఏనా సార్?
మేజర్ కాజ్ టెన్షను, కొన్ని రిపోర్ట్లు అబ్నార్మల్.
ఏడవకుండా ఫస్ట్ కళ్ళు తుడుచుకో.
మనం నువ్వు
కళ్ళు. నాకు ఏదో అయిపోతుందని భయం అవుతుందా నా ఈమె పక్కన కూర్చొని ఏడుస్తుంటే. మీ ఇంట్లో ఏం చెప్తావు?
హర్ష దగ్గర ఉంటా అని చెప్తా.
హర్ష దగ్గర.
ఎక్కడికి తీసుకొచ్చినా అన్న?
ఇక్కడ రా, చూపిస్తారా? నువ్వేమనుకుంటున్నావు? వేరే వాళ్ళతో ఎంజాయ్ చేసుకుంటున్నాడు, రెండు రోజులు నుంచి రావట్లేదు అనుకుంటున్నావు, కానీ వాడు ఇక్కడ చేస్తున్నాడు.
నా వీడియో చేస్తారా నా వీడియో?
చెప్పారు కదా, ఆమె ఏదో అనుకుంటున్నావు.
నా టూ డేస్
నిజంగా టూ డేసా?
టూ డేస్ అవుతుంది మరి. మొత్తానికి పడుకోలేదు, తినలేదు, ఇప్పుడు తినలే. డాక్టర్ చెప్పిన బ్లడ్ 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 తీసిండు నన్ను, అది చూడదు, బ్లడ్ తీసిండు. అందుకే అంటున్నాను. మమ్మీకి అబ్బాయి నాకు ఇప్పుడు తీసిన నా మననా నీ కొడుకు నేను తీసుకురా.
మా అన్న వీడియో చేద్దామని వచ్చిండు, సడన్గా ఆపండి. నేను అదే అడుగుతున్నా ఎడికి ఎందుకు అని.
నా మమ్మీకి తెలుసా? మమ్మీకి తెలియదు హాస్పిటల్ వచ్చిన.
షూర్.
నువ్వు ఎందుకు వచ్చినావు? ఏమైందన్నా?
నేనే తీసుకొచ్చా.
మా నాన్న తీసుకొచ్చిన.
అరే ఎందుకన్నా? ఎవరు చెప్పారు నీకు ఇది? రమేష్
ఏ నేను చెప్పలేదా?
అవునా?
ఆమెకి తెలుస్తుంది కదా, ఆమె ఏమనుకుంటుందంటే
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తుంది ఈమె?
ఏ చెప్పినా నేను ఎందుకు వచ్చినా అది.
అయిపోయింది అంతే. అరే అన్నా అన్నా నా వీడియో వద్దా ప్లీజ్,
వీడియో తీయన్న అందరికి.
అన్నా వీడియో వద్దా చెప్పన్నా అన్నా అన్నా
అరే కదలక, ఆగు
ఏ ఆగు ఆగు ఆగు, ఉండను ఆగు
అన్నా వద్దా. అరే ఇంట్లో తెలుస్తుందా అన్నా ప్లీజ్ అన్నా అన్నా.
ఆగు.
ఉండను, ఏం కాదు ఆగు.
ఏ అన్నా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
ఇంట్లో తెలీదా నీది?
నీకేమైంది?
అయ్యో
ఏం నాకు
తెలియదన్న, తెలియకుండా తీసుకొచ్చిన.
ఎవరికి తెలీదా అసలు?
నువ్వు
నాకు తెలియని కూడా తెలియదు నీకేమైందో.
మన వాళ్ళకి కూడా తెలీదా?
అవును నేను అందుకని చెప్తలేను కదా, ఎవరికి చెప్పలేదు నేను. ఎందుకు ఏమైంది?
కూర్చో నువ్వు కూర్చో.
ఏం కాలే దానికి ఎందుకు?
అట్లెట్లా చెప్పావు, అట్లెట్లా చెప్పావు నువ్వు?
ఏమైంది ఇప్పుడు? ఏమైందన్నా?
ఈమె ఏడుస్తుంది కదా, అదిగో చూడు, ఫుల్ ఏడుస్తుంది అగో.
టెన్షన్లు ఎందుకన్నా నాకు? ఇట్లా ఏడుస్తారని తెలుసానా నాకు?
టెన్షన్ ఎందుకంటే ఏమి వింటుందా, ఏం చేస్తుంది?
రండి.
అరే ఫోన్లు ఎత్తకపోతే పోతో ఒక దగ్గర దానికి పోతుంది. నాకు వేరే పని పాట లేదా?
నువ్వు టూ డేస్ నుంచి టూ డేస్ నుంచి మెసేజ్ రిప్లై ఇవ్వలేదంటగా నువ్వు.
నాకు కాలేజ్లో ఉండేయా, నాకు వేరే ఉండేయా? అవునా నా రిప్లై అంటే ఇట్లా ఉంటే ఏడియాలన్నా నేను రిప్లై?
ఆమె ఆమె అర్థం చేసుకో కదా అది.
టూ డేస్
పోనీ ఇన్స్టాగ్రామ్లో ఏదైనా స్టోరీలోనే పెట్టినా
అదే పెట్టాలే.
మళ్ళా?
టూ డేస్ నుంచి రిప్లై ఇవ్వలేదు, ఏమి ఇవ్వట్లేదు.
అరే నేను ఫోన్లు నా ఫోన్ ముడతలేను, మనోళ్ళు మనోళ్ళ దగ్గర ఉంటుంది నా ఫోను.
టూ డేస్ నుంచి హాస్పిటల్.
చెప్పు ఎందుకు ఇదంతా ఏడ్చుడు ఎందుకన్నా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు టెన్షన్ ఎందుకు, నీ ప్రాబ్లం ఏం చెప్పు నాకు.
టెన్షన్ అంటే నాకు ఇంకో కొన్ని వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి.
ఇగో నాకు తెలిసి ఈ ప్రాబ్లం నీ వల్లే అనుకుంటా.
పక్కన నువ్వు ఆమె ఏడ్చుడు నాకు ఇవన్నీ నచ్చాయన్నా.
ఏసుడు కాదు ఇప్పుడు అంతా నాకు తెలిసి ఎవరి వల్ల ఇదంతానే, వాడి వల్ల అయింది కంపల్సరీ.
నువ్వు నాకు ఎందుకు ఎందుకు చెప్పాలి Harsha నాకు
అవునా,
ఏం చెప్పాలా?
నువ్వు?
నేను హాస్పిటల్ అడ్మిట్ అయినా, ఇంజక్షన్లు గుచ్చుకుంటున్నా, సెలైన్లు ఎక్కుతున్నా అని చెప్పాలా?
ఏ ఆగుగో పంప ఇగో
ఇప్పుడు గరం ఎందుకు అవుతున్నావు?
గరంగా చెప్తున్నా నేను, ఏం చెప్పాలా?
వాడు టెన్షన్ పెట్టుకున్నావు ఏంది నువ్వు?
ఇది చెప్పేటివా?
వంద రూపాయలు ఆర్టిస్ట్ టెన్షన్ పెట్టుకున్నావా?
అది టెన్షన్ కాదన్నా అన్న ఇంకొకటి చెప్తానా,
అదే టెన్షన్ అన్న.
ఆయన
అనవసరంగా మనమాన్ని ఏమన్నా అన్నాడు, ఆయనకి జర తెలివి లేదన్నా, ఆయన్ని మనం మస్తు ఇబ్బంది పెడుతున్నాము.
కూడా అర్థం చేసుకో కదా, ఇష్టం లేదంటే వదిలేసిపోతా అయిపోద్ది కదా.
మరి ఏం చెప్పాలి చెప్పు? ఆయన ఇబ్బంది పెడుతున్నాము, నా ఏం చెప్పాలని అర్థమవుతలేదు.
అరే నీకు ఇంకొక అమ్మాయి కావాలంటే చెప్పురా, సెట్ చేస్తాను నేను కదా.
ఆయన ఏం చేసాము ఏంది? నువ్వు తీసుకొచ్చి పెంట పెద్ద పెంట అది.
నేను కావాల్సుకొని చేయలే కదా.
నువ్వు కరెక్టే, ఆడికి ఏమన్నా అయితే మన మీదనే వస్తుంది. ఆడేమో ఇంటలేడు, పిచ్చి అయిపోయిండు ఆడు. ఏం చెప్పాలి ఇప్పుడు నీకు? ఆయన ఏమన్నా చేద్దామన్నా ఆడు కొంచెం అమాయకుడిలాగా ఉండు, ఆయనకి ఏం చెప్తాం చెప్పు అన్నా? ఏం చేయగలుగుతాం చెప్పన్నా?
ఏమికి ఉండాలి అది. వాడికి చెప్పి ఒక క్లారిటీ క్లియర్గా ఒకటి చెప్పేస్తే అయిపోద్ది.
చెప్పినా అన్న చెప్తే ఏడ్చినా
వాడికి అలా చెప్పకూడదు.
నువ్వు అన్ని క్లియర్ చేస్తే ఇప్పుడు
నేను.
వన్ వన్
హైడ్రేట్ అయింది అన్నకు చెప్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకు టెన్షన్ అని ఎవరు చెప్పకుండా మా ఇంట్లో కూడా చెప్పలే, ఎవరు చెప్పలే.
ఇంకా తాగు
ఎవరు ఏ మెంటల్ ఎక్కిందా మళ్ళీ తాగుడికి కూడా
తాగు ఇంకా.
ఉందా ఇంకా?
ఇప్పుడు ఇంజక్షన్ కలుపుతారు.
కలపాలి.
సార్ ఎగ్జాక్ట్లీ ఏమైంది సార్?
రిపోర్ట్లు లేదా దాన్ని అడుగు.
చెప్తలేడు సార్ ఆయన.
రిపోర్ట్ లేదు రేపు చెప్తాను.
గమ్మున చెప్పు.
నువ్వు గమ్మున పడుకో.
ఎందుకు ఎందుకు టెన్షన్ పడుతుంది అడుగు మరి.
ఏమవుతుంది సార్?
టైం కూడా నిద్రపోడు.
ఇప్పుడు ఇది మేజర్ కాజ్ టెన్షన్ ఏనా సార్?
మేజర్ కాస్ట్ టెన్షను, కొన్ని రిపోర్ట్లు అబ్నార్మల్ వస్తాయి. టైఫాయిడ్ జ్వరం ఉంది, జాండీస్ ఉంది, నాలుగైదు రకాల అన్నీ జమ అయింది ఆయన.
ఇంకా దాచు దాచు ఇంకా.
ఏమో సరే అన్నా తీసుకోవన్నా.
అరే జాండీస్ ఉందంటగా, ఎందుకు ఏమన్నా చెప్పు.
అన్న ఎందుకు దాస్తున్నా అన్నీ?
ఏ నువ్వు ఏడిస్తే నాకు ఇంకా టెన్షన్ అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకో. నేను స్ట్రాంగ్గానే ఉన్నా. ఓ ఏడ్చి అన్నా, ఏడ్చి నాకు అది చేయకని చెప్పన్నా ప్లీజ్ అన్నా. అన్నా నువ్వనే చెప్పన్నా.
ఏం చెప్తా నేను చెప్పు. అగో ఏడుస్తుంది ఇక్కడ చూపి.
ఏ
ఏడ్చావా ఇప్పుడు?
ఓ మీరు చెప్పగానే ఏడుస్తుంది జాండీస్ టైఫాయిడ్.
అవును, ఉన్నాయి చెప్పినాం కదా. ఎందుకు చేస్తున్నావు? ఏడుస్తారు.
డాక్టర్ జర చెప్పండి జల్దీ తక్కువైపోతుందని. ఏమి మీరు చెప్పగానే టెన్షన్ టెన్షన్ అవుతుంది.
నేనేమన్నా జంతర్ మంత్ర మంత్రం చేస్తానా, లేకుంటే పైన ఉండే దేవుణ్ణా?
లేదు
ట్రీట్మెంట్ తీసుకోవాలి సఫిషియెంట్గా, ప్రాపర్ టైము స్లీప్ ఉండాలి, నిద్ర ఉండాలి,
అవి రావు సార్, అన్ని చెడ్డ అలవాట్లు ఉన్నాయి.
ఏది
అంతేనా?
తమాషాలు చేద్దానా? ఇవే తమాషాలు ఇలా
ఇది ఇదేంటి
ఏమో ఏమేమి వేస్తారో కూడా అర్థమవుతలేదు. అన్నా చెప్పనా? ఇంగో నేను
ఇగో ఏడిస్తే తగ్గిపోద్దా చెప్పు.
ఒక ఫోర్ డేస్ టైం, నేను అంతా క్యూర్ చేస్తాను. నువ్వు స్ట్రాంగ్, నేను స్ట్రాంగ్ ఉండాలంటే నువ్వు స్ట్రాంగ్ ఉండు. నువ్వు ఏడ్చి నన్ను భయపెట్టి మీరు అంతా బాధపడితే నాకు ఏ
ఇక్కడ చూడు, ఒకటి చూడు.
ఏదో అయిపోయిందని నా ఫీలింగ్. అంతే ఏం కాదు, వదిలే, లైట్ తీసుకో, నేను సెట్ అయిపోతా. కొంచెం టైం అంతే, నేను సెట్ అయిపోతా చెప్తున్నా కదా, కొంచెం సిచ్యువేషన్ బ్యాడ్ ఉంది అంతే, ఏం చేయలేదు.
చెడ్డ అలవాట్లు ఉన్నాయని.
ఏం లేవు డాక్టర్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
ఏం పేరు నీ పేరు?
KUSHI KUSHI.
KUSHI. మరి చెడ్డ అలవాట్లు ఎందుకు నేర్పించినావు ఆయన?
నేనెందుకు నేర్పిస్తా సార్?
ఏం లేవు డాక్టర్, ఏం లేవు అన్ని ఇష్టం వచ్చినట్టు.
ఆమె క్వశ్చన్ వేసింది కదా, చెడ్డ అలవాట్లు ఉన్నాయని, ఎందుకు నేర్పించినావు?
నేనెందుకు నేర్పిస్తా సార్? ఆయనకున్నాయి ఆల్రెడీ.
ఆల్రెడీ ఉన్నాయి.
నేను నేర్పించిన.
ఏమున్నా చెప్పు.
ఏమన్నా చెప్పు.
తాగుతాడు.
ఏ డాక్టర్ ఏం చూ ఎట్లా మాట్లాడుతుంది చూడు.
తాగుతాడు సిగరెటు, సిగరెటు బ్రాండ్
మొన్న బర్త్డేకి ఫుల్ బాటిల్ గిఫ్ట్ ఇచ్చింది నాకు, అది పద్ధత?
ఒక్కనికి వెళ్ళే సార్, పార్టీ చేసుకోమని ఇచ్చిన.
పార్టీ. అవును, ఏదో కొద్దిగా వేసుకోవాలి, ఇంత గోలు వేసుకున్నట్టు వేసుకోవాలి.
అంతే.
ఇక ఫుల్ బాటిల్
చూడండి,
నాకు అలవాటు లేదు డాక్టర్, నేను తాగేదే ఒక బియర్, అది కూడా గంట తాగుతా.
బోరవాడి దాకా తాగితే ఎట్లా?
అవునండి, ఒక్క బీరు. ఆ ఒక్క బీరు పోయి ఎన్ని అవుతుందో నాకు తెలుసు. ఇప్పుడు ఎట్లుంది సార్ కండిషన్?
ఇక మూడు రెండు రోజులే కదా ట్రీట్మెంట్ కాబట్టి జాండీస్ తగ్గాలి, కొలెస్ట్రాల్ తగ్గాలి, టైఫాయిడ్ తగ్గాలి. ఇంకా ఇవి కొన్ని బ్లడ్ తీసినా రేపు ఇంకా రెండు టెస్టులు వస్తాయి రిపోర్టు, షుగర్ అవన్నీ ఉన్నాయో చూడాలి. ఇప్పుడు వచ్చా అది పంపిస్తుంది బాబు రాలే, షాంపూ చేయాలి మీరు. మరి
అనవసరం భయపడుతున్నారు డాక్టర్. నా వీళ్ళు భయపడ్డం కాదు, నాకు భయపెడుతున్నారు.
నీకేం భయం కాదు, నువ్వు టైంకు నిద్రపోవాలి అంతే. బీపీ మర్చిపోతున్నా, బీపీ బీపీ ఎంత వస్తుంది నువ్వు? నూట డెబ్బై, నూట ఎనభై నూట ఎనభై, నూట తొంభై, నూట డెబ్బై ఉంటాయా?
టెన్షన్లు పెడితే టెన్షన్, ఈమెనే మెయిన్ టెన్షన్.
ఏం తెలుసు అది? నువ్వు నువ్వు ఎవరు పెళ్లి చేసేది ఉంది, ఎవరిని చదివిస్తున్నావు పోరగాళ్ళని, ఏం ఫీజులు కడుతున్నావు?
ఏం లేకపోయినా డాక్టర్, ఒక ఒక పంచాయతీ పెట్టింది, ఆ పంచాయతీలో నా పర్సన్
అవునా ఖుషి?
ఈమె వేరే అబ్బాయితో తిరుగుతుంది.
అది తప్పు కదా.
ఈ వీళ్ళిద్దరూ ముందు నుంచి ఉన్నారు, అందుకని ఈ టెన్షన్ అంతా.
నేను ఎందుకు తిరుగుతా సార్? అరే ఆ అబ్బాయి నా వెంట పడ్డాడు.
వాడా మళ్ళీ కుట్టపోయినావని
కొట్టినా సిగ్గులేదు ఆయనకి, కొట్టినా సిగ్గులేదు.
కుట్టవా?
పోయి మళ్ళీ వాడిని పైసలు అడుగుతుంది.
ఇక్కడ కూడా ఖుషి, ఇక్కడ కూడానా? వాడు ఇక్కడ కూడానా? ఏం పని చేస్తాడు?
మేము
వాడు నీకెట్లా పడుతుంది?
వీడియో పిలిచిన కి పిలిచిన
వీడియో
వీడియోకి పిలిచింది. ఆడు ఈమె నిజంగానే లవ్ చేస్తాడు, ఆడు నిజంగానే లవ్ చేస్తాడు.
ఈయన నేర్పిద్దామని పిలిచిన, పిలిచి ఆయన మా ఇద్దరు నేర్పిస్తాడు.
బిల్డింగ్ లెక్కి చచ్చిపోతా అన్నాడు, దుంకుడు అని పర్సన్, అది వేరే పర్సన్.
అవును, ఫస్ట్ రాదు.
సస్తే మన మీద వస్తుంది కదా, అని తీసుకొచ్చింది ఈ పిల్ల కాదు, ఈ పిల్లనే కదా, ఈ పిల్ల ఇరుకుతుంది.
ఏ ఏ ఏం రాదు. ఎవరు ఇక్కరు, ఎవరు ఇక్కరు.
వాటర్ ఏమైంది?
కాదు ఖుషి ఎవరు ఇద్దరు ఖుషి ఎవరు ఇద్దరు నాకు ఇష్టం లేదని చెప్పిన వాని కర్మ వాడు వచ్చిందా నాకేంది అయిపోయా.
అదే చెప్పండి డాక్టర్, సెట్ అయిపోతా అని. ఇగో ఏం కాదు, అయిపోయింది
ఆయన చెప్పాడు కదా అంత మంచిగా.
చెప్తుండు కదా, టెస్టులు చేస్తుర్రు.
ఆయన చెప్పినా నాకు బీపీ తగ్గాలి అన్న ఫస్ట్.
నాకు బీపీ తగ్గాలంటే నాకు ఫస్ట్ టెన్షన్లు తగ్గ,
టెన్షన్ పోవాలంటే నువ్వేం చేయాలి? వాడికి అర్థమయ్యేలా చెప్పాలి. అందరూ ఒకలా ఆర్టిస్ట్ కానీ దూరం చెప్పు. వస్తే కళ్ళు ఇంకొకసారి కలవకుండా ఉండేలా చూడాలి.
ఏదో ఒకటి చేద్దామన్నా. నీకు రోజు రోజుకి అంత ఎక్కువ అయిపోతుందన్నా. మనం ఆన్ని ఇంకో ఆన్ని మనం ఏం ఇబ్బంది పెట్టద్దు, మనం ఇబ్బంది పడద్దు అంటే ఏదైనా దారి ఎత్తుకుమన్నా నీ చేయలేనే ఉంటుంది ఇది. నేను ఎక్కువ కదా, ఇవన్నీ వద్దు టెన్షన్ మనకి. ఆడ బ్లడ్ తీసిర్రు.
అరే నేను నేను చేయమని చెప్తున్నా అంతే.
కూర్చో నువ్వు కూర్చో అన్నా, నువ్వు ఇంటికి పో కదా, నేను వస్తా.
నేను నేను నేనే ఉంటా, అస్సలు నేను
ఏడుంటావు? మీ ఇంట్లో ఏం చెప్తావు?
హర్ష దగ్గర ఉంటా అని చెప్తా.
హర్ష దగ్గర హర్ష దగ్గర ఉంటావు అంట, హర్ష దగ్గర. ఇప్పుడు అన్నా అయ్యో నేను ఈ ముఖం చూడలేకపోతున్నా, నా ఏడుపు నాకు ఏదో అయిపోతుందా, నాకు ఫీల్ అవుతుంది, నాకు భయం అవుతుందా అన్న, ప్లీజ్ అన్న మననా.
టాబ్లెట్స్ అవి.
అవునా నానా, నాకు ఏదో అయిపోతుందని భయం అవుతుందా నా, ఈమె పక్కన కూర్చొని ఏడుస్తుంటే.
ఏం ఫీల్ అవ్వకపోతే ఇంటికి పోదాం లేకపోతే మనం
ఇంటికి తీసుకెళ్ళు, నేను ఉన్నా, నేను చెప్తున్నా కదా, నేను వస్తా అని చెప్పినా కదా,
రాను
ఇంటికి పోదాం అన్నాడు.
కొంచెం ఆగు, కొంచెం ఆగు, వస్తా. పెట్టుకోవాలి, స్పీడ్ పెట్టుకోవాలి.
వద్దు అదే అట్లా.
మళ్ళా చెయ్యి చెయ్యి
సారీ సారీ, నాకు బ్లాక్మెయిల్ చేయకు నువ్వు.
బ్లాక్మెయిల్.
మరి ఇప్పుడు అది స్పీడ్ ఎందుకు పెడతావు?
నేను ఏమంటున్నా తెలుసా, అయిపోయింది ఇప్పుడు ఏంది, నేను కొంచెం రికవర్ కావాలా, నేను రికవర్ అవుతా, నువ్వు నాకు టైం ఇవ్వాలా. నువ్వు ఇట్లా ఏడుస్తా, నువ్వే నువ్వు ఇట్లా ఏడుస్తా ఉంటే నాతో కాదు.
నేను వెయిట్ చేస్తున్నా.
నాకు నా పక్కన నేను నవ్వు అనలే నేను, కానీ నా పక్కన కూడా నాకు కూర్చొని నాకు ఏడుస్తూ ఉంటే నాకు ఏదో అయిపోయినా ఫీలింగ్ వస్తుంది నాకు.
మళ్ళీ నేను కూర్చొని నవ్వాలా ఇక్కడ?
నాకు ఇప్పటికే నాకు చిన్న చిన్న దానికి టెన్షన్ పడతాను, నీకు తెలుసు కదా. నువ్వు సడన్గా ఇట్లా పక్కన కళ్ళు తెరవంగానే ఏడుస్తా కనిపిస్తే నాకు ఎంత భయం కావాలన్నా. నాకు ఉన్నదే కొంచెం ధైర్యం. వీటిలలో నాకు హాస్పిటల్ అంటేనే చాలా భయం. నేను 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 దేంట్లో భయపడు, హాస్పిటల్లో ఇంజక్షన్ అంటే భయపడతాను. నాకు దాంట్లో నువ్వు వచ్చేసి ఏడుపులు గిడుపులు పెడితే నాకు ఎట్లా ఉండాలి చెప్పు. నాకు ఎంత అదైపోతుంది, షేక్ అయిపోతాను నేను. నువ్వు స్ట్రాంగ్ ఉండు, నన్ను స్ట్రాంగ్గా పెట్టు, అంతేగాని నేను ఇప్పుడు ఈ బెడ్ మీద అనుకోని కూడా నీకు నేనే నీకు ధైర్యం చెప్తే ఇక నువ్వు నాకేం చెప్తావు?
నువ్వు చెప్తే ఏంటో
ఈమెకు నేను ధైర్యం, ఆమె నాకు ధైర్యం చెప్తుందా? ఈమె ఏడుస్తుంటే నేను ధైర్యం చెప్పాలా? ఆమె అంత వద్దు, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నా కదా. నాకు ఇంకో ఇట్లా తిప్పుతుంటే కూడా మెడంతా వస్తుంది ఇట్లా స్ట్రేట్ ఇట్లా ఇట్లా
కొద్దిసేపు ఉండి పోతా.
నాడు పోదాం నాడు ఇంటికి.
అని.
ఎందుకు ఎందుకు
ఏమైంది? ఏడిపోతున్నావు?
ఇప్పుడు ఇది అయిపోతే ఇంటికి పోతాం.
ఎవరన్నా టెస్ట్లు ఉన్నాయన్న ఇంకా చేయాలి.
ఇంటికి వెళ్ళిపోవడమేనా లేకపోతే ఉండాలా?
ఇట్లా మాట్లాడు, ఇట్లుండి.
నువ్వు ఇంటికి పో ప్లీజ్, నువ్వు ఉంటే నాకు టెన్షన్.
నేను పోతాను గమ్మున.
నేనేమంటాను తెలుసా, నువ్వు ఇంటికి హ్యాపీగా పోయినావు అనుకో, నేను హ్యాపీగా ఉంటా, రికవర్ అవుతా, నేను ఫోన్ చేస్తాను, మెసేజ్ చేస్తాను.
ఇవన్నీ చూసి హ్యాపీ పోవాలని ఎట్లా అనుకుంటావు నువ్వు?
హ్యాపీ కాదు ఇంక వేరే ఏమేమో అవుతుంది. రికవర్ అవుతున్నా కదా ఇప్పుడు. ఇంకో డాక్టర్ ఉండుగా నాతో పక్కన ఉండు, మా దోస్తులు ఉన్నారు, వాళ్ళు ఎవరు ఏడుస్తారో నువ్వు ఏడుస్తుంటే నాకు ఎట్లా అనిపించాలి చెప్పు, నాకు బాధ అనిపించాలి. నువ్వు ఇంటికి పోను, నాకు ఇంకో అనవసరం, నాకు టెన్షన్ పెట్టకు అన్నా. అది ఏదో ఒకటి చేయన్నా అని
ఎవరిది ఆమె ఏమే చేయాలి?
మళ్ళీ తిరుగుతుండు.
చెప్తున్నా నేను అన్నా, చేయన్నా.
వంద రూపాయలదేనా? వంద రూపాయలు ఏదో చేయాలంటే ఏమే చేయాలి.
నాకు రాత్రి కూడా నిద్ర పడతలేదు అన్న, ఆందే ఆలోచన వస్తుంది నాకు.
వాడు అంతగానో అది చేస్తుండ.
అంటే ఏంటంటే ఆడేమన్నా అయిపోతాడేమో మన వల్ల అని. ఇప్పుడు ఈ మిరుకుతుంది అన్న, మనకేం లేదు,
వాడిని చేంజ్ చేయాలి, మైండ్ సెట్ చేంజ్ చేయాలి.
అది మెల్లగానే చేంజ్ చేద్దామన్నా అని బాధ పెట్టుడు వద్దు, నాకు కూడా మంచిగా అనిపిస్తలేదు.
నెక్స్ట్ దాంట్లో నెక్స్ట్ నేను చేస్తాను మైండ్ సెట్ చేంజ్ చేస్తాను.
మనం అనవసరంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీకి వాళ్ళ చెల్లెకి అందరికీ టెన్షన్లు ఇస్తున్నాం అన్న. నేనేమంటున్నా, నువ్వేం టెన్షన్ పడకు, నేను చెప్ ఇంటికి పో, నేను అన్నీ సాల్వ్ చేస్తా. ఫస్ట్ నేను రికవర్ అవుతా, రికవర్ చేసి ఆంది కూడా సాల్వ్ చేసుకుంటాం, మనం హ్యాపీగా ఉందాం. నేను చెప్తున్నా, నన్ను నమ్ము ప్లీజ్. నువ్వు ఏడవకుండా ఫస్ట్ కళ్ళు తుడుచుకో, నువ్వు కళ్ళు తుడుచుకొని నువ్వు వెళ్ళు ఇంటికి, నువ్వు ఇంటికి పో.
మనం నువ్వు మనం ఏం చేద్దాం, పోదాం.
నేను చెప్తున్నా, నువ్వు ఏడుస్తే నాకు ఇక్కడ బాధ అవుతుంది, నువ్వు కరెక్ట్ ట్రీట్మెంట్ కూడా కాదు నాకు.
కావాలంటే మళ్ళీ రావచ్చు, రేపు రావచ్చు.
నేను ఇప్పుడు రిలీఫ్గా ఉండాలా, నాకు కొంచెం మొత్తం టెన్షన్ తగ్గాలి.
కొడుకుంటాడు అడుగు, మనం పోతే కొడుకు
నువ్వు పోతే నేను వండుకుంటా, నువ్వు హ్యాపీగా పో.
కావాలంటే మళ్ళీ రేపు రావచ్చు, రేపు వస్తావా?
నువ్వు రేపు రా, రేపు మళ్ళీ ఉంటా కదా, ఈయనే ఉంటా కదా, నువ్వు రేపు రా. నేను నార్మల్గా నాకు లోపల వార్డ్లో సఫకేషన్ అవుతలేదని బయట అడ్జస్ట్ కొంచెం ఇక్కడ వెంటిలేటర్స్ ఉన్నాయి కాబట్టి చేస్తాను. మీరు పోతే నేను ఇంకో ఇది నేను వెళ్ళిపోతా, లోపల పోయి అనుకుంటా. ప్లీజ్
సరే దా పోదాం.
ప్లీజ్
నువ్వు చెప్తే ఎంత పోదాం.
నువ్వు ఏడవద్దు, నువ్వు బాధపడకు.
లేదు నీకు అంత డౌట్గా ఉంటే పోయి లేకపోతే ఇంకా మాట్లాడు.
పోతా ఇప్పుడు నేను.
ఇంకేమైనా డౌట్ ఉందా? నువ్వు పోగానే ఇది ఇప్పేసి పోయేదన్నా పోరీలతోని ఐస్ క్రీమ్లు పార్లు తిరుగుతానా చెప్పు. ఇది దగ్గర రా, ఇంకో వీడియోలో చూసుకో. ఇది స్టైల్కి పెట్లు చాలా. ఇది ఇంకో ఇక్కడ బ్లడ్ కనిపిస్తుందా లైట్? అన్ని స్టైల్కి కాదు. ఒక ఖుషి డాక్టర్.
సార్ వస్తున్నా సార్.
అయిపోయిందా అంటున్నా, అయిపోయిందా బాటలు?
బాటిల్ అయిపోలేదు సార్, ఉంది.
కూర్చో కూర్చో కూర్చో.
ఎందుకు ఇట్లా అయింది సార్ ఈయనకి?
ఆయనక వాటర్ కంటామినేటింగ్ వల్ల అయింది. ఫుడ్, బయట ఫుడ్ తింటుంది, water contaminating water, contaminating food.
అవును.
So ఇది సాల్మొనెల్లా బ్యాక్టీరియా అనే ఇన్ఫెక్షన్ వస్తుంది, ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది టైఫాయిడ్.